ఈరోజు మనం పుక్కిట పురాణాలను తెలుసుకుందాం. పుక్కిట పురాణాలంటే నోటి ద్వారా ప్రాచుర్యంలోనికి వచ్చినవి. ఈ పుక్కిట పురాణాల్లో మనం గ్రద్ద మరియు కోడి కథను తెలుసుకుందాం. పూర్వం ఒక మునీశ్వరుడు అడవిలో తపస్సు చేసుకుంటుండగా అడవిలోని జంతువులన్నీ తన ముందర చాలా శుభ్రం చేస్తూ ఉండటం గమనించి మునీశ్వరుడు వాటికి వరాన్ని ఇవ్వగా అవి తాము వేగంగా ఒక చోటు నుంచి ఒక చోటికి వెళ్ళగలిగే వరాన్ని అడిగాయి. మునీశ్వరుడు దానికి సంతోషించి వాటికి రెక్కలు కుట్టుకోవడానికి ఒక సూదిని వరంగా ఇచ్చాడు. ఒక షరతును కూడా పెట్టాడు. అందరూ కుట్టిన తర్వాత ఆ సూదిని తనకు తిరిగి ఇచ్చి వేయాలని. పక్షులన్నీ దానికి అంగీకరించి రెక్కలు కుట్టుకోవడం మొదలుపెట్టాయి. ఎప్పటికప్పుడు పని ఎంతవరకు జరిగింది అని మునీశ్వరుడు పక్షులను అడిగి తెలుసుకుంటూ ఉండేవాడు. చివరిగా ఆ సూది గ్రద్ద తీసుకుని తన పని త్వరగా ముగించుకుని సూదిని కోడికి ఇచ్చింది. కానీ కోడి తనదైన అలసత్వంతో, తిండిపోతుతనంతో త్వరగా కుట్టుకోకుండా సగమే కుట్టుకుని ఆ సూదిని పోగొట్టింది. అప్పుడు ఆ మునీశ్వరుడు సూది గురించి అడగ్గా అవి అసలు విషయాన్ని మునీశ్వరునికి తెలియజేశారు. అప్పుడు ఆయనకు చాలా కోపం వచ్చింది. మీరు ఎలాగైనా వెతికి ఆ సూదిని తిరిగి ఇవ్వమని మునీశ్వరుడు అన్నాడు. అప్పుడు అన్ని పక్షులు తాము పోగొట్టిన సూదిని వెతకసాగాయి. కోడి కూడా వెతకసాగింది. కానీ ఎప్పటికైనా ఆ సూదిని మునీశ్వరునికి తిరిగి ఇచ్చి తాను కూడా మిగతా పక్షుల్లాగా పైకి ఎగరాలని దాని కోరిక. కానీ ఇప్పుడు మాత్రం చాలా తక్కువ ఎత్తులో ఎగురుతూ సూదిని వెతుక్కుంటూ తన జీవితాన్ని గడుపుతోంది. కానీ గ్రద్ద మాత్రం తాను దోషిగా నిలబడి పైననే ఎగురుతూ నీళ్లు అవసరమైనప్పుడు మాత్రమే భూమి మీదకి వస్తూ శాపాన్ని అనుభవించసాగింది. కోడి మాత్రం సూదిని వెతుకుతూ వెతుకుతూ ఉంది. గ్రద్ద మాత్రం దాని కోడి పిల్లలను పైనుండి పట్టుకుని పోయి దాని కక్షను తీర్చుకోసాగింది. ఈ కథలో నీతి ఏమంటే, మనం ఎప్పుడు చేసే పనిని అప్పుడే చేయాలి. దానిని సోమరితనంతో వాయిదా వేస్తే కోడిలాగా అనుభవించవలసి వస్తుంది.